ఇన్నాళ్ళు రాజకీయాల్లో పెద్ద అడుగులే వేశారు ఆ నాయకుడు. ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యారు. ఇప్పుడు ప్లేస్ మారాల్సి వచ్చింది. అక్కడ బుడిబుడి అడుగులు పడుతున్నాయి. మనిషి పాతైనా ప్లేస్ కొత్త, జనాల ఫేసులు కొత్తే. ప్రత్యర్థి పార్టీల వ్యూహం తెలిసాక అధికార పార్టీ ఆయన్ను తమ తురుపు ముక్కగా భావించింది. మరి స్పీడ్ గా ఉన్న రాజకీయాల్లో బుడిబుడి అడుగులు వర్కౌట్ అవుతాయా? కొత్త చోట స్వాగతం పలుకుతున్న సవాలేంటి? ఇంతకీ ఎవరా leader?
Budi Mutyala Naidu AP deputy CM, Visakha జిల్లాలో మాడుగుల ఎమ్మెల్యే. 3 రోజుల క్రితం వరకు మాడుగుల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఇప్పుడు అనకాపల్లి వైసీపీ ఎంపీ క్యాండిడేట్. ఇన్ని రోజులుగా వైసీపీ పెండింగ్లో పెట్టిన అనకాపల్లి ఎంపీ స్థానంలో బూడిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. ప్రత్యర్థి శిబిరంలో అనకాపల్లి సీటు బీజేపీకి ఇచ్చారు. కూటమి నుంచి ఎవరు బరిలో ఉంటారో తెలిస్తే ఆ మేరకు పాచిక వేయాలని వైసీపీ అనుకుంది. బీజేపీ నుంచి సీఎం రమేష్ పేరు ఖరారు కావడంతో బూడిని తెరపైకి తెచ్చారు ఫ్యాన్ పార్టీ నాయకులు. ఇద్దరూ వెలమ సామాజిక వర్గం నాయకులే. కాకపోతే ఒకరు లోకల్, మరొకరు నాన్ లోకల్. సీఎం రమేష్ the Kadapa జిల్లా, budi mutyala naidu ఇదే జిల్లా వ్యక్తి, అంతే తేడా. మాడుగులలో బూడి స్థానంలో ఆయన కుమార్తె అనురాధకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఆమె అక్కడ జడ్పీటీసీ, తండ్రికి వారసురాలిగా ఎప్పుడో జనాలకు చేరువయ్యారు. ఈ ఎన్నికల్లో తండ్రి కూతుళ్లు ఇద్దరూ బరిలో ఉన్నారు. ఇది తండ్రిగా ఆయన సంతోషించే అంశమే అయినా అక్కడ కూతురును గెలిపించే బాధ్యత, అనకాపల్లిలో ఎంపీగా గెలవాల్సిన బాధ్యత బూడిపైనే ఉంది. మాడుగుల డిప్యూటీ సీఎంకు కొట్టిన పిండి. ఆయన మాడుగులలో బరిలో ఉంటే పోరు మరో లెవెల్లో ఉంటుంది, అందులో నో డౌట్. మరి అనకాపల్లి పార్లమెంటు ఇదే పెద్ద డౌట్. బూడి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ మాడుగుల గడప దాటి పెద్దగా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఇదో మైనస్గా చెబుతారు పార్టీ నేతలు. దీనికి తోడు అనకాపల్లిలో వైసీపీ సిట్టింగ్ ఎంపీ సత్యవతికి సీటు ఇవ్వలేదు. మరి సత్యవతి వర్గం బూడికి సహకరిస్తుందా? అలాగే అనకాపల్లిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి గుడివాడ అమర్నాథ్ను గాజువాక అసెంబ్లీ స్థానానికి పంపారు. దీంతో అనకాపల్లి కేంద్రంలో వైసీపీ కేడర్ చెల్లాచెదురైన పరిస్థితి. పైగా మాడుగులలో ఉన్న తన కేడర్ను అనకాపల్లికి బూడి డంపు చేయాలి. అలా డంపు చేస్తే మాడుగులలో కుమార్తె అనురాధకు ఎవరు ఎన్నికల్లో పనిచేస్తారు? ఇది ఇంకో సమస్య. కూటమి నుంచి బరిలో ఉన్న సీఎం రమేష్ ఎంత రాయలసీమ వ్యక్తి అయినా టీడీపీ జనసేన బలంగా ఉండడం, వీరికి బీజేపీ కలవడంతో లెక్క మరోలా ఉంది. ఒకవేళ నాన్ లోకల్ అంశాన్ని వైసీపీ ప్రచారం చేసినా అది ఏ మేరకు బూడికి కలిసొస్తుందన్నది సందేహమే. పేరుకు డిప్యూటీ సీఎం అయినా జనాలతో పెద్దగా పరిచయాలు లేకపోవడం ఇప్పుడు ఇబ్బంది పెడుతోందట. వాస్తవానికి అనకాపల్లి ఎంపీ సీటును వైసీపీ పెండింగ్లో పెట్టినప్పుడు ఎవరో బలమైన నాయకుడికి టికెట్ ఇస్తారని కేడర్ అనుకుందట. కానీ వారి అంచనాలు తప్పాయి. బూడిని మించిన బలమైన నాయకుడిని మనసులో ఊహించుకోవడంతో కేడర్ దగ్గర డిప్యూటీ సీఎం తేలిపోతున్నారనే చర్చ సాగుతోంది. అసలు బూడి పేరు ప్రకటనే స్థానిక వైసీపీ కేడర్ను ఆశ్చర్యపరిచిందని అంటారు. కేడర్ వరకు ఎందుకు, పార్టీ ప్రతిపాదన బూడికే దిమ్మ తిరిగేలా చేసిందట. కాకపోతే మాడుగుల అసెంబ్లీ సీటు కుమార్తెకివ్వడంతో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా వెళ్లడానికి అంగీకరించక తప్పలేదు. వాస్తవానికి ఎన్నికల్లో కుమార్తెనే మాడుగులలో పోటీ చేయించాలని అనుకున్నారు. దానికి పార్టీ పెద్దలు తొలుత అంగీకరించలేదు. ఇప్పుడు ఇలా అవకాశం రావడంతో ఒప్పేసుకున్నారు. ఇప్పుడు బూడి ముందు అనేక సవాళ్లున్నాయి. తనని తాను ఏంటో ఒక రాజకీయ నాయకుడిగా నిరూపించుకోవాలి. పార్లమెంటు పరిధిలోని ఇతర వైసీపీ నేతలను కలుపుకొని వెళ్ళాలి. ఎంపీగా గెలిచేందుకు ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకోవాలి. ఇదే సమయంలో మాడుగులలో కుమార్తె గెలుపునకు బాట వెయ్యాలి. జనాలు తనను గుర్తించకపోయినా ఫ్యాన్ గుర్తును గుర్తించైనా ఓటు వేసేలా జాగ్రత్త పడాలి. ఇందుకు అధికార పార్టీ నేతలు సహకరించాలి. ఎన్నికలకు 50 రోజుల సమయం ఉండడంతో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకుని ప్రత్యర్థికి గట్టి పోటీ ఇవ్వాలి. ఈ సమయంలో బూడి బుడిబుడి అడుగులు వేస్తే వర్కౌట్ కాదు. ఈ విషయం బూడికి తెలియంది కాదు. మరి అనకాపల్లి బెల్లం ఎవరి నోటిని తీపి చేస్తుందో చూడాలి.